హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ అందరికీ డ్రై ఫ్రూట్ కుల్ఫీ తయారు చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సినవండి డ్రై ఫ్రూట్స్, కార్న్ఫ్లవర్ ఒక స్పూన్, పంచదార, ఇంకా 2 గ్లాసులు పాలండి. నేనైతే కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను. ఫస్ట్ ఏమో మనం గ్యాస్ స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని చిన్న గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, వాటిని ముందుగా రోస్ట్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని dry fruits only dry roast చేసుకోండి, ఏం వేయాల్సిన అవసరం లేదు. నెయ్యి అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మట్టుగా డ్రై ఫ్రూట్స్ మాత్రమే రోస్ట్ చేసుకుంటే చాలండి, చాలా నీట్గా ఉంటాయి. కొంచెం కలర్ బాగా చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. డ్రై రోస్ట్ అయిపోయాక వీటిని తీసి పక్కన పెట్టుకోవడమే అయిపోయండి. వీటిని తీసేసి వేరే కప్లో పెట్టుకుంటున్నాను. అదే కప్లో మళ్ళీ కొంచెం పాలు చూపించాను కదండి, 2 గ్లాసుల పాలు. ఆ పాలు వేసి వేడి చేసి, ఇవి మరిగించిన పాలండి, అందుకే నేను పాలు కొంచెం వేడైతే చాలు. మరగని పాలు అయితే కొంచెం సేపు మరిగించుకుంటే పొంగొచ్చే వరకు బాగుంటాయండి టేస్ట్గా. నేను అలాగే డ్రై ఫ్రూట్స్ని పొడి చేసి పెట్టుకున్నానండి. అలాగే కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లవర్ని కూడా ఒక స్పూన్ తీసుకున్నాను కదా, కొంచెం క్వాంటిటీ కాబట్టి ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకున్నానండి. వాటిని కూడా వాటర్ వేసి నీట్గా ఉండలు లేకుండా కలుపుకున్నానండి కార్న్ఫ్లవర్ని కూడా. అలా పెట్టుకున్నాక కొంచెం పాలు మరిగాక డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేయండి. వేసేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత కార్న్ఫ్లవర్ని కూడా వేసేసి అందులో కలుపుకోవడమే. ఒక 10 మినిట్స్ అయినా ఉడికించుకోవాలండి. అప్పుడే మిల్క్కి డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అంతా బాగా పడుతుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మిక్స్ని కూడా వేసుకుంటున్నాను చూడండి. వేసుకొని ఇది కూడా ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఎక్కువగా టైం పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. వీడియోలో చూపించినంత లెంత్ అయితే అనిపించదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చక్కెర పంచదార చూపించాను కదా, పంచదార కూడా మేమైతే కొంచెం వేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ పంచదార తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఇవే స్వీట్ బాగా ఉంటుంది కాబట్టి పంచదార చాలా లిటిల్ క్వాంటిటీలో తీసుకున్నాను.
బాగా అయ్యాక ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నాక కిందకి దించుకోవడమే. అది చూడండి, చాలా బాగా చల్లగా అయ్యే వరకు ఉంచుకోండి. అలాగా ఒక 10 మినిట్స్ బాగా కొంచెం చల్లగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉంటే ఉండలు కట్టదండి. ఉండలు కట్టకపోతే డ్రై ఫ్రూట్స్ ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, చల్లగా అయ్యింది కదా. చల్లగా అయిన తర్వాత అంత థిక్గా అయిపోయిందో, చాలా థిక్గా అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ థిక్ బ్యాటర్నేమో కుల్ఫీ మౌల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో వేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే డీమార్ట్ నుంచి తీసుకున్నాను. ఇలాంటి కుల్ఫీ మౌల్స్లో వేసుకుంటున్నానండి. డీమార్ట్ నుండి తీసుకున్నాను అనమాట ఇవైతే. ఈ మౌల్స్ మొత్తం నింపుకోవడమే. నేనైతే 2 గ్లాసుల పాలే తీసుకున్నాను కదండి. ఈ 8 మౌల్స్లో కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అదైతే నేనైతే సగం సగమే వేసుకున్నాను మౌల్స్కి, చిన్న చిన్నవి వేసుకున్నాను అనమాట కుల్ఫీలు. మీరైతే ఫుల్గా కూడా వేసుకోవచ్చు, పర్లేదు, మంచిగా వస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. మా బాబు అయితే బాగా తింటాడండి, కానీ ఎప్పుడు వాడికి పెట్టను, కోల్డ్ చేసేస్తుందని. కుల్ఫీ మౌల్స్లోకి మౌల్స్ మీద కప్స్ పెట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంటే చాలు, చాలా నీట్గా వస్తాయి అన్నమాట. మనం అవి కుల్ఫీస్ తీసేటప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక చూపిస్తున్నాను. వాటర్లో కొంచెం డిప్ చేసుకొని తీసుకుంటే చాలా నీట్గా వస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.